చిత్తూరు పార్లమెంటు విషయానికి వస్తే ఈ వైసీపీ కంచుకోట 14 అవ్వని 19 అవ్వని ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు కూడా వైసీపీకే చిత్తూరు ఫేవర్గా ఉంది. చిత్తూరు పార్లమెంట్లో ఆయన రెడ్డప్ప అని ఆయన పోటీ చేస్తున్నాడు. ఈయనకే ఒక 35,000 పైచిలుకు ఓట్లతో ఎంపీగా ఈయనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ చిత్తూరు పార్లమెంట్లోనే చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి
ఓకే.
పోటీ చేస్తున్నాడు. 8,500తో ఈయనకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. తర్వాత నగరిలో కూటమి అభ్యర్థి గాలి భానుప్రకాష్ 1,500తో తగ్గకుండా గెలుపు అవకాశాలు ఆయనకే ఉన్నాయి.
గాలి.
ఇక మూడవది గంగాధర నెల్లూరు, ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ వచ్చేసి ఈమె కృపాలక్ష్మి కే, ఈమెకి 2,500 ఓట్లు మెజారిటీ పైగా, అంతకైతే తగ్గవు, ఎంతైనా రావచ్చు గాలి తోలితే, ఫ్యాన్ గాలి ఎక్కువ తోలితే.
అవును.
సో ఆమె గెలుస్తుందని మనం ప్రిడిక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక చిత్తూరు వచ్చేటప్పటికి విజయానంద్, ఈయన విజయానంద్ రెడ్డి, ఈయన ఒక 5,000 ఓట్ల పైచిలుకుతో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ పూతలపట్టు కూడా ఎస్సీ అండి. ఈ పూతలపట్టులో సునీల్ కుమార్ 4,500 పైగా గెలుపు అవకాశాలు వైసీపీ అభ్యర్థిగా ఉన్నాయి. ఇంకా రెండోది పలమనేరు వెంకట్ గౌడ్. ఇక్కడ సర్వేలన్నీ వ్యతిరేకంగా చెబుతున్నాయి, కానీ మన ప్రిడిక్షన్ అయితే ఒక 5,000 ఓట్లతో వెంకటగౌడ్ జాతకం నేను చూశాను. మంచి జాతకం, యోగ జాతకం. చాలా చిన్న స్థితి నుండి కష్టపడి పైకి వచ్చాడు వెంకటగౌడు.
అవును అవును, కరెక్ట్.
ఎందుకు వచ్చాడు అంటే జాతకం. ఇక్కడ మీకు ఒక ఉన్నతమైన స్థితిలో ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆయన జాతకమే. సో మన ప్రిడిక్షన్ అయితే వెంకటగౌడ్ తప్పకుండా 5,000 ఓట్లతో గెలుస్తాడు. సర్వేలు ఏమన్నా చెప్పనండి, మనం చెప్పేదైతే వెంకటగౌడ్ తప్పకుండా గెలుస్తున్నాడు. సో ఇంకోటి కుప్పం, ఇక్కడ కొద్దిగా బాబు గారికి వ్యతిరేకమైన గాలి వీస్తుంది. ఎవరు గెలిచినా ఇద్దరిలో మన ప్రిడిక్షన్ అయితే 6,200 ఓట్లు.
ఓకే.
భరత్ ఆర్ బాబు గారు ఎవరు గెలిచినా 6,200 ఓట్లతోనే మెజార్టీతో
చంద్రబాబు. అయితే రోజా పరిస్థితి ఏంటంటారు? ఆమె
ఆమె కొద్దిగా వ్యతిరేకమైన గాలి పవనాలు వేసటం వల్ల, కొంచెం అసమ్మతి ఉండటం వల్ల
ఎలక్షనీరింగ్ కూడా సరిగ్గా చేసుకోలేదు అనేది కూడా.
సరే ఏది జరిగినా ఇక్కడ మన ప్రిడిక్షన్ అయితే ఒక 1,500 ఓట్లతో ఓడిపోద్దని, తగ్గకుండా ఓడిపోద్ది, అది ఎంతైనా రావచ్చు పైన.
అయితే చిత్తూరు జిల్లాలో వైసీపీ తన పట్టు నిలుపుకుంటుంది ఈసారి కూడా చిత్తూరు పార్లమెంట్
6 వస్తాయండి, ఒక్క రోజా గారిదే కష్టంగా.
రోజాదే.